Team India star allrounder Hardik Pandya Natasa Stankovic విడాకులు తీసుకున్నారు. గత కొన్ని రోజులుగా రూమర్లుగానే ఉన్న వార్తలను నిజం చేస్తూ సోషల్ మీడియా ద్వారా నాలుగు సంవత్సరాల వివాహ బంధానికి వీడ్కోలు పలికారు. అయితే విడాకుల తర్వాత హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాకు ఎంత భరణం ఇస్తాడనే చర్చలు మొదలయ్యాయి. హార్దిక్ పాండ్యా విడాకులు తీసుకుంటే తన ఆస్తిలో సెవెంటీ పర్సెంట్ భార్యకు ఇవ్వాల్సి ఉంటుందని గతంలో వార్తలు వచ్చాయి. అయితే అదేమీ లేదని, పాండ్యా నుంచి నటాషాకు భారీ మొత్తంలో భరణమేమీ లభించలేదని తెలుస్తోంది. దీనికి సంబంధించి హార్దిక్ పాత వీడియో ఒకటి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో Gaurav Kapoor breakfast with champions ప్రోగ్రాంలో హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ, నేను నా ఆస్తులన్నిటినీ మా అమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను, నా పేరు మీద ఏమీ లేవు అన్నారు. దీనికి గల కారణాన్ని అప్పుడే చెప్పుకొచ్చాడు హార్దిక్ పాండ్యా. నాకు ఉన్న కార్ల నుంచి ఇళ్ల వరకు అన్నీ అమ్మ పేరు మీదనే ఉన్నాయి. నేను ఎవరినీ నమ్మను, అందుకే అమ్మ పేరు మీద అన్ని రిజిస్ట్రేషన్ చేశాను. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరికీ నా ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం రాకూడదు. అంటే భవిష్యత్తులో నేను పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుంటే నా ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికీ ఇవ్వనక్కర్లేదు, అందుకే అమ్మ పేరు మీద అన్నీ కొన్నాను హార్దిక్ పాండ్యా బహిరంగ చెప్పుకొచ్చారు. ఇప్పుడు నటాషా స్టాంకోవిచ్తో హార్దిక్ పాండ్యా విడాకులు తీసుకున్నాడు. కానీ ఈ విడాకుల సెటిల్మెంట్గా పాండ్యా ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ వాటా నటాషాకు భరణం కింద దక్కడం అనుమానమే. ఎందుకంటే హార్దిక్ పాండ్యా చెప్పినట్లు ఆస్తులన్నీ అమ్మ పేరు మీదనే ఉన్నాయి కాబట్టి నటాషాకు తక్కువ మొత్తంలో మాత్రమే భరణం అందవచ్చని తెలుస్తోంది.